హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మనకి 2 BHK north facing flat penthouse అనేది సేల్కి వచ్చింది. అది ఎక్కడో కాదండి, మన రాజమండ్రి మెయిన్ రోడ్ అయిన మోచివారి వీధిలో వచ్చింది. తక్కువ బడ్జెట్లో 2 BHK flats గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది రాజమండ్రి మెయిన్ రోడ్ అయినా మంచి బిజినెస్ ఏరియాలో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్ మోచివారి వీధి అంటే. అలాగే రెంటర్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. 2 BHK flat penthouse. ఈ ఫ్లాట్కి దగ్గరలో అన్ని షాపింగ్ మాల్స్, సెల్ పాయింట్స్, అన్ని సెంటర్లు మనకి అన్ని దగ్గరలో ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రతి అవసరాలకు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళవసరం లేదు, అన్నీ మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ పక్కనే మీకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇదంతా మీకు ఐరన్ గ్రిల్ కూడా వేసి ఉంటుంది. మీరు ఎటువంటి రూపాయి పెట్టుబడి పెట్టవసరం లేదండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మంచి లో బడ్జెట్లో ఉంది. మంచి మంచి అవకాశాలు మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్ అండి రాజమండ్రి మెయిన్ రోడ్డు మోచివారి వీధి అంటే. ఇదంతా హాలు, కింద కూడా మార్బుల్స్ వేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 781 SFT అండి. UDS వచ్చి 20 గజాలు ఇస్తున్నారు. ఓన్లీ బైక్ పార్కింగేనండి. మీ కింద మార్బుల్స్ అవన్నీ గమనించవచ్చు మీరు. ఓన్లీ కలర్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి టీవీ యూనిట్. టీవీ యూనిట్ పక్కనే మనకి కిచెన్ ఏరియా ఉంటుంది. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. అలాగే పైన సన్ సైడ్ మీద కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ పెంట్ హౌస్ అనేది వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది.
లో బడ్జెట్లో 2 BHK flats గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. వెంటనే ఆ నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ not available అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి కామన్ వాష్రూమ్ సెకండ్ బెడ్రూమ్కి. ఇంకా అవుట్ సైడ్ కూడా ఇంకో కామన్ వాష్రూమ్ ఉంది. మొత్తానికి 3 వాష్రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, గాలి వెలుతురు కూడా. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 25 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ తగ్గిస్తారు. ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.